వందనాలండి. ఈరోజు August 11 నిర్గమకాండం చూద్దాం, రెండవ బుక్ బైబిల్లో. నేను చెప్పాను మొదటి 5 పంచకాండాలు మోషే రాశాడు అని. దానికి రుజువుగా నిర్గమకాండం 24:4లో మోషే యెహోవా మాటలన్నిటినీ వ్రాసెను. దేవునితో బాగా మాట్లాడేవాడు, 1-to-1 బేసిస్లో అవన్నీ కూడా రికార్డ్ చేయమని దేవుడు చెప్పాడు, రికార్డ్ చేశాడు. మోషే అంటే నీటి నుండి తీయబడినవాడు అని అర్థం. ఈ గ్రంథంలో ఇతనే ప్రధాన వ్యక్తి. ఐగుప్తు బానిసత్వం నుండి ఇజ్రాయెల్ను వెలుపలికి నడిపించిన ప్రవక్త. గ్రీకులో పాత నిబంధన వ్రాసిన ప్రాచీన అనువాదకులు దీనికి నిర్గమకాండము అని పేరు పెట్టారు. ఇజ్రాయేలీల నిర్గమము అంటే బయటకు వచ్చుట. ఇందులో తాను ఏర్పరచుకున్న జనాంగం కొరకు దేవుడు చేసిన గొప్ప కార్యాలు, అద్భుతాలు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి వెడలుట ఈ గ్రంథంలోని ప్రాముఖ్యమైన అంశం. నిర్గమకాండము ఆదికాండం ముగిసిన చోట మొదలవుతుంది. ఒక చిన్న గుంపుగా 70 మందే వాళ్ళ ఫ్యామిలీలో, యోసేఫ్ ఫ్యామిలీ. ఐగుప్తులోకి వచ్చిన అబ్రహాం సంతతి లక్షలాది మందిగా మారి దేవుని మొదటి వాగ్దానం నెరవేరుట చూడగలం. 430 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు, కానీ ఎక్కువ సమయం బానిసత్వంలోనే ఉన్నారు. ఈ హెబ్రీయులు గొప్ప జనాంగంగా తయారవుతారని అవడం చూసిన ఐగుప్తీయులు తమకంటే వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారని భయపడి వారిని అణిచివేయడానికి ప్రయత్నించారు. ఇజ్రాయేలీలు వాళ్ళని హెబ్రీయులు అని కూడా అంటారు. ఈ బానిసత్వం భరించలేక తమ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి దాన్ని అమలుపరచుటకు మోషేని ఎన్నుకున్నాడు. మోషేకి అవసరమైన సామర్థ్యత చేకూర్చాడు. మోషే జీవితము రికార్డ్ చేయబడింది ఈ గ్రంథంలో. దాన్ని 2-3 భాగాలుగా చేసుకోవచ్చు. అతను బతికిన సంవత్సరాలు 120 సంవత్సరాలు. మొదటి 40 సంవత్సరాలు అతను బాల్యం అంతా కూడా ఫరో భవనంలో ఫరో కుమార్తెకు కుమారుడిగా పెరిగాడు. తర్వాత 40 సంవత్సరాలు అరణ్యంలో ఒక పశువుల కాపరిగా దేవుడు అతన్ని ట్రైన్ చేశాడు. ఒక లీడర్గా ఉండాలి కాబట్టి, ఒక నాయకుడిగా వాళ్ళందరినీ కూడా లీడ్ చేయాలని. తర్వాత 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ జనాంగాన్ని లక్షలాది మందిని, దాదాపు 20 లక్షలు ఉన్నారు అని అంటారు. మరి 20 లక్షల మందిని 40 సంవత్సరాలు లీడ్ చేశాడు. అది ఆయన జీవితం. ఇక్కడ ఇజ్రాయెల్ బానిసత్వం ఇంకా ఏమేమి ఉన్నాయంటే ఈ బుక్లో ఇజ్రాయెల్ బానిసత్వము, వారి విడుదల, ఐగుప్తు నుండి సీనాయి పర్వతానికి ఇజ్రాయేలీలు చేరుకొని ధర్మశాస్త్రం పొందుట, దేవుడు వారి మధ్య నివసించుటకు ప్రత్యక్ష గుడారం కట్టుకునుట, ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయి దీంట్లో.
వాగ్దాన దేశంలో తనను మహిమపరచుట కొరకై వారు కొన్ని కట్టడలు కలిగి ఉండాలి అని దేవుడు ఆదేశించాడు. అదే మనము ధర్మశాస్త్రం అని, 10 ఆజ్ఞలని ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాం కదా. అవన్నీ కూడా ఇవ్వడము ఆ కార్యక్రమం నిర్గమకాండంలో మనం చూడగలం. నిర్గమకాండంలో ఇంకొక గొప్ప విషయము అది ఎర్ర సముద్రం వల్ల దాటడం, సముద్రంని పాయలు చేసి దేవుడు వాళ్ళని నడిపించడం. చాలా గొప్ప అద్భుతాలు జరిగినాయి. వారితో షరతులతో కూడా నిబంధన చేసుకున్నాడు. ధర్మశాస్త్రం పాటిస్తే ఆశీర్వాదాలు, పాటించకపోతే శిక్షలు లేకపోతే శాపాలు వస్తాయని చెప్పాడు. ఈ గ్రంథము మోషే పుట్టుకతో ఆరంభమయ్యి ప్రత్యక్ష గుడారం నిర్మించడంతో ముగించబడింది. సీనాయి పర్వతం అంటే హోరేబ్ పర్వతం కూడా అంటారు. అక్కడ ఈ ప్రత్యక్ష గుడారం కట్టబడింది. దీంట్లో ఎక్కువగా ఇజ్రాయేలీలు ఏ విధంగా దేవుడు వాళ్ళని అద్భుతాల మధ్య నడిపించాడు అనే విషయాలు చాలా స్పష్టంగా రాయబడి ఉన్నాయి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన, బైబిల్లోని ప్రతి గ్రంథము కొద్దిగా ఇంట్రడక్షన్ లాగా వినేదానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. దీని ద్వారా ఇంకా ఆసక్తి పెంచుకొని బుక్ అంతా చదవాలి అన్న ఆశ మాకందరికీ కలిగించమని, అక్కడ మీ ప్రణాళిక అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.